కార్తీక మాసంలో ఏడు పనులు చేస్తే అదృష్టం తేలికగా లభిస్తుంది. అవేమో వీడియో ద్వారా తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు Sarada All In One channel subscribe చేసుకోండి. కార్తీక మాసంలో తులసిని ఆరాధన చేయాలి. కార్తీక మాసంలో తులసి మొక్క కాదు, దేవతగా పరిగణిస్తారు. కార్తీక మాసంలో సాయంత్రం తులసి ముందు దీపం వెలిగించాలి. రెండవది, కార్తీక మాసంలో మొత్తం ముప్పై రోజుల పాటు శివుని ముందు నెయ్యి దీపాన్ని వెలిగించండి. ఇది దేవుణ్ణి త్వరగా సంతోషపరుస్తుంది. మూడవది, భగవద్గీత శ్లోకాన్ని చదవండి. భగవద్గీతలోని శ్లోకాలు పఠించడం వల్ల అనేక వేదాలు, పురాణాలు చదివినంత పుణ్యం లభిస్తుంది. ఐదవది, సూర్యోదయానికి ముందే స్నానం చేయాలి. అది సూర్యోదయానికి ముందే కార్తీక మాసంలో స్నానం చేయడం వల్ల అదృష్టాన్ని తెస్తుందని నమ్ముతారు. కార్తీక మాసంలో ఆహార పదార్థాల పట్ల శ్రద్ధ వహించడం కూడా చాలా ముఖ్యము. ముల్లంగి, బెల్లము, చిలగడ దుంప, కందిపప్పు వంటి కూరగాయలు ఈ నెలలో తినాలి. ఏడవది, కార్తీక మాసంలో శివారాధన. అన్ని రోజులు కూడా శివుణ్ణి పూజించండి. ధూపదీప నైవేద్యాలను సమర్పించండి. శివుని మంత్రాలను, శివ స్తోత్రాలను పఠించండి. తప్పకుండా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.